మరి చెప్పాడు కదా, చెప్పినప్పుడు ఆ ఊర్లోనే పుట్టాడా ప్రభు? ఆ ఊర్లోనే పుట్టాడా? వేరే ఊర్లో పుట్టాడా? ఆ ఊర్లోనే పుట్టాలి. ఎందుకంటే చెప్పిన వాడు గొప్పవాడు, చెప్పినది దేవుడు కాబట్టి ఆయన అబద్ధం చెప్పడు. చెప్పిన మాట నెరవేర్చేవాడే మనం సేవిస్తున్న మన దేవుడు. చూడండి, ఆయన ఎక్కడ పుట్టాడో లూకా సువార్త 2వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం కొన్ని మాటలు చదివితే యేసుక్రీస్తు వారు ఎక్కడ పుట్టాడో మనకు తెలియపరుస్తున్నాడు. చూడండి, యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. దావీదు ఊరికి వెళ్ళాడు. ఏ ఊరు అంటే అది బెత్లెహేము. బెత్లెహేమనబడిన ఊరికి వాళ్ళు వచ్చారు. వచ్చిన వెంటనే ఏం జరుగుతుందో తెలుసా? వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక ఆమె ఏం చేసిందంటే తన తొలుచూలు కుమారుని కనింది.